హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడ 48వ భాగంలో జరిగిన కథ. నీలిమ అనూష వినోదిని చేవట్లు పెట్టి తిట్టడంతో షాక్ అవుతుంది వినోదిని. శ్రీరామ్ గురించి ఎంతో చెప్పాలని ప్రయత్నిస్తుంది వినోదిని, కానీ వాళ్ళు వినరు. వెనుతిరిగిన వినోదిని శ్రీరాముని కాఫీ క్లబ్లో వచ్చి కలవమంటుంది. జరిగిందంతా చెప్పాలనుకుంటుంది, కానీ శ్రీరామ్ ఎంతో ఆశగా అనూష చెప్పిందంతా విందా, మీ మాట నమ్మిందా అని అడగడంతో గబాల్న జరిగింది చెప్తే శ్రీరామ్ ఏమవుతాడో అన్న భయంతో అబద్ధం చెప్తుంది. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అనూష అయితే గొల్లు నేడిచింది. అంత మంచి శ్రీరాముని నేను చాలా బాధ పెట్టాను, నా ముఖం ఎలా చూపించను అంది. అందుకనే నేను గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశాను అని వినోదిని అనగానే ఆశ్చర్యంగా చూసి, నిజంగానే మీరు చెప్తున్నారు కదూ అని శ్రీరామ్ అనగానే షాక్ అవుతుంది. అంతలోనే, ఏమిటి మీరు నన్ను అనుమానిస్తున్నారా? అంటే నేను చెప్పింది అనూష వినదని అనుకుంటున్నారా? భలే వారే, తను చెప్పాను కదా చాలా సిగ్గుపడుతుంది, మిమ్మల్ని చాలా అవమానపరిచారని, మీరు చెప్పింది వినలేదని. అందుకనే ఏ ప్రాబ్లం లేకుండా గెట్ టుగెదర్ పార్టీ అనుకోండి, అందరం సరదాగా కలుసుకుంటాం, సరేనా? నా ఆలోచన నాకు చాలా నచ్చింది, మరి మీరేమంటారు అని అంది. మీరు ఎంతో శ్రమపడి నన్ను అనూషాని కలపాలని చూస్తున్నారు, మీరు ఏది చెప్పినా నేను దానికి ఓకే అంటాను, కానీ ఇంకేమంటాను చెప్పండి. నిజం చెప్పాలంటే మీరు అన్నది కూడా కరెక్ట్గానే ఉంది. పాపం ఇన్నాళ్ళు ఎలాగో నలిగిపోయింది అనూష, ఇప్పుడైనా సరే తను తప్పు చేశానన్న ఫీలింగ్తో బాధపడడం నాకు ఇష్టం లేదు. సరేనండి, త్వరలోనే నేను అనూషాను చూస్తానన్న సంతోషం నన్ను వెంటాడుతుంది అని అంటాడు శ్రీరామ్. ఇంటికి వెళుతూ తనలో తాను అనుకుంది వినోదిని, ఎంత తొందరగా అబద్ధం ఆడింది, అలా అబద్ధం చెప్పకపోతే శ్రీరామ్ ఏదైనా చేసుకోవచ్చు. మొన్ననే కదా అన్నాడు, ఎన్నోసార్లు నేను సముద్ర గర్భంలో కలిసిపోవాలని అనుకున్నానని, ఇలా చెప్పడమే మంచిది అని తనలో తాను అనుకుంది వినోదిని. మీరు డీటెయిల్డ్గా వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, వినండి. సరే, మనం ఇప్పుడు 49వ భాగంలోకి వెళదాం. హాల్లో కూర్చుందే కానీ అనూష మనసులో లేదు. హాల్లోకి తను రాగానే, అమ్మ లేచావా అని ఎంతో ప్రేమగా అడిగేవారు డాడీ. కానీ ఇప్పుడు డాడీ లేడు. తర్వాత శ్రీరామ్ తన జీవితంలోకి ప్రవేశించాడు. నెమ్మది నెమ్మదిగా డాడీ లేరన్న విషయాన్ని మర్చిపోవడానికి ప్రయత్నించింది. కాదు, మర్చిపోయేలా తన ప్రేమతో తనని ఆకట్టుకున్నాడు.
నిజంగా ఇది ఏనాడో తను చేసుకున్న పుణ్యం అనుకుంది. ఎందుకంటే అంత మంచి మనిషి తనకి భర్త కావడం. కానీ శ్రీరామ్ ఇంత మోసగాడు అని తను ఊహించలేకపోయింది. తన ప్రేమని ఎగతాళి చేసినట్లయింది. ఒక మోసగాడిని పెళ్లి చేసుకొని అతనే తన సర్వస్వం అనుకొని తన ప్రేమనంతా అతనికి పంచింది. కానీ శ్రీరామ్ వట్టి మోసగాడు. తను మోసగాడు అని బాధపడుతూ ఉండగానే మరోసారి తన మనసుని చాలా గాయపరిచాడు. వినోదిని చాలా మంచి మనిషి. అసలు వినోదిని అంటే ఎంత ఇష్టమో తనకి. మ్యారేజ్ చేసుకోలేదని తను చాలా బాధపడిపోయి ఎన్నోసార్లు శ్రీరామ్తో, నీకేమైనా తెలిస్తే నీలాంటి మంచి మనిషిని చూడు, వినోదినికి ఇచ్చి పెళ్లి చేద్దాం అని ఎన్నోసార్లు అంది. సరే అన్నాడు. కానీ తనే వినోదిని భర్త అవుతున్నాడని తెలిసాక తట్టుకోలేకపోతుంది. ఎంత తొందరగా తనని, తన ప్రేమని మర్చిపోయి వినోదినితో తిరుగుతున్నాడు. ఎంత ప్రేమగా వినోదిని శ్రీరామ్ కళ్ళల్లో ఇసుక ఊదుతుంది. బీచ్లు అన్నీ తిరుగుతున్నారు. అంటే ఇద్దరు ఒకరిని ఒకరు ఇష్టపడి ఒకే చోట ఉంటున్నారన్నమాట. అయితే ప్రేమకి విలువ ఎక్కడుంది? వివాహ బంధానికి విలువ ఎక్కడుంది? శ్రీరామ్, నువ్వు చాలా మోసగాడవని అర్థమైపోయింది. సరే, నన్ను మోసం చేస్తే చేసావు, తిరిగి వినోదిని కూడా మోసం చేయాలనుకుంటున్నావా? అది ఒకసారి ఆల్రెడీ మోసపోయింది అని కళ్ళల్లో నీళ్లు నిండుతుండగా, ఇదిలే నువ్వు చాలా తెలివైన వాడివి, ఈసారి ఎటువంటి సమస్యలు లేకుండా నీ కొడుకుని డైరెక్ట్గా తనకి చూపించేశావు. పిచ్చిదే వాడిని పట్టుకొని తిరుగుతుంది. ఇలా ఎన్నాళ్ళు వినోదినితో ఉంటావో నాకైతే తెలియడం లేదు. చాలా మోసపోయాను శ్రీరామ్, నీ వల్ల నేను నరకం అనిపిస్తున్నాను. దానికి కారణం నువ్వు దూరం అవ్వడమే కాదు, డాడీని మోసం చేసి బుట్టలో వేసుకున్నావు, తర్వాత నన్ను బుట్టలో వేసుకున్నావు. ఇంత ప్రావీణ్యం నీకెలా వచ్చింది? నువ్వు పచ్చి మోసగాడివి అని బాధగా కళ్ళు మూసుకొని ఉంటుండగా అమ్మగారు కాఫీ తాగండి, టిఫిన్ ఎలాగో తినలేదు, ఇలా అయితే మీ ఆరోగ్యం పాడైపోదండి అని అంది చుక్కమ్మ. గబాల్న కళ్ళు తెరిచి, ఆరోగ్యం పాడైపోయి చచ్చిపోతాను అనుకుంటున్నావా అని అంది. అయ్యో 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 రామ, మీరు ఇలా ఉంటే నేను చూడలేకపోతున్నానండి.
అమ్మ ఇలా అంటున్నానని తమరు కోపం తెచ్చుకోకండి. పని మనిషినే కానీ నాకు తెలిసిందేదో చెప్తున్నాను. అయ్యగారు మోసం చేశారంటే నమ్మలేకపోతున్నానమ్మా. ఎందుకంటే ఆ అయ్య ముఖం చూస్తే అలా అనిపించదు. అమ్మా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను కదూ, అయ్యగారు ఎంత నీరసించిపోయారో తెలుసా? పాపం పెద్ద కవర్ తీసుకొని వచ్చారు మీకిద్దామని. మీరు ఆ రోజు తలుపు కొడుతున్న అయ్యగారు చెప్పేది వినలేదు కదమ్మా, అందుకని ఉత్తరం రాసి తీసుకొచ్చారట. మీరు అమెరికా వెళ్ళిపోయారని చెప్పగానే డీలా పడిపోయారు. చాలా బాధగా వెనుతిరిగారు. ఆయన బాధ చూడలేక అయ్యగారు అమ్మగారు వచ్చేస్తారు, రాగానే ఈ ఉత్తరం ఇస్తాను నేను, నాకు ఇవ్వండి అని నేనేనమ్మా చేతిలో నుండి లాక్కున్నాను. నేను అలా ఉత్తరం లాక్కోగానే అయ్యగారి ముఖం వెలిగిపోయిందమ్మా. చిట్టమ్మ, తప్పకుండా అమ్మగారు రాగానే ఈ కవర్ ఇస్తావు కదూ, మర్చిపోవు కదూ, చిన్న ఆశతో వచ్చాను, కనీసం ఈ ఉత్తరం అయినా చదివితే అని అంటుండగానే, నోర్ముయ్, అతనితో నీకు మంతనాలు ఏమిటే? అయ్యగారి ముఖం చూస్తే అలా అనిపించడం లేదా? పిచ్చి ముఖమా? ఆ ముఖం చూసే డాడీ నేను కూడా పడిపోయాం. అసలు నీకేం తెలుసే, నీకేం తెలుసు మనుషుల గురించి? నేను ఇంత పెద్ద చదువు చదివాను, నాకే తెలియలేదు. డాడీ ఎన్నో బిజినెస్లు చేశారు, ఆయనే శ్రీరామ్ మోసగాడని పోల్చుకోలేకపోయారు. తగుదనమ్మా అంటూ నువ్వు చెప్తున్నావా అని కోపంగా అంటూ ఉండగానే, సరేనమ్మా అయ్యగారికి మాట ఇచ్చాను, నేను కవర్ తీసుకొస్తాను, నా మతి మండ రాగానే మీకు ఇద్దాం అనుకున్నాను అని తుర్రున పరిగెత్తింది లోపలికి. హడావుడిగా నీలిమ వచ్చింది, చేతిలో ఒక కవర్ పట్టుకొని. ఏమిటే చెప్పా పెట్టకుండా ఇంత హడావుడిగా వచ్చావు అంతే అనూష. ఏం చెప్పమంటావు, ఇలాంటి మనుషులు కూడా భూమి మీద ఉంటారా అనిపిస్తుంది. మనం ఎంత పొరపాటు పడ్డాం అని అంది నీలిమ. అబ్బా, తల తోక లేకుండా మాట్లాడుతున్నావు, మనం ఎవరి గురించి పొరపాటు పడ్డాం అని అంది. ఇంకెవరి గురించి అను, ఆ వినోదిని గురించి. అది చాలా దుర్మార్గురాలే, లేకపోతే నీ భర్తని తను పెళ్లి చేసుకోవడం ఏమిటి? నేను ఆ రోజు నీతో చెబుతూనే ఉన్నాను, బీచ్లో వాళ్ళ పద్ధతి చూస్తుంటే వీళ్ళు చాలా వరకు వచ్చేసారని. మనం చాలా పెద్ద తప్పు చేసామే, అటు ఆ శ్రీరామ్కి ఇటు ఈవిడికి మనం పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని అంతే కోపంగా. ఏంటే నీ కోపం, నాకేం అర్థం అవడం లేదు, పోనీలే వదిలే అని అంది. ఏంటి వదలమంటావు, చూడు ఈ కవరు అని గబాల్న చేతిలో కవర్ తీసి
అనూష చేతిలో పెట్టింది. ఏంటి కవరు అంది. చూడు నీకే తెలుస్తుంది అంది కోపంగా. చప్పున ఆ కవరు వైపు చూసింది. శ్రీరామ్ వెడ్స్ వినోదిని అని ఉంది. షాక్ అయిపోయి అలా ఉండిపోయింది అనూష. ఇప్పుడు అర్థమైందా ఈవిడ గారు ఎటువంటిదో, ఆ శ్రీరామ్ ఎంత మోసగాడో? అందుకే నేను చెప్తున్నాను,
మనం ఎప్పటికైనా
నోటీసులు పంపిద్దాం అని అంది కోపంగా నీలిమ. నోటీసులా? దేనికి అంది. ఎందుకేమిటి?
నువ్వు డైవర్స్ ఇవ్వకుండా అతను ఎలా పెళ్లి చేసుకుంటాడు?
ప్లీజ్ అను లే, వాడికి దానికి బుద్ధి రావాలంటే మనం వెంటనే కేసు ఫైల్ చేద్దాం అని అంది కోపంగా ఊగిపోతూ నీలిమ. ఎందుకే నీకెందుకంత ఆవేశం? నా జీవితం ఎలాగూ పోయింది, ఇప్పుడు డైవర్స్ ఇవ్వలేదని నేను కేసు ఫైల్ చేశాను అనుకో, నాకేం వస్తుంది? అతను మారి నా కాళ్ళు చేతులు నా గడ్డం పట్టుకొని బ్రతిమలాడినా అతని ముఖం నేను చస్తే చూడను. అటువంటప్పుడు అతను ఎలా పోతే నాకేమిటి అని అంది కోపంగా అనూష. పిచ్చిదానా, నీకు అర్థం అవడం లేదు. ఇలా తప్పు చేసిన వాళ్ళని వదిలేస్తే అలా తప్పులు చేస్తూనే ఉంటారు. అయినా అతని గురించి వదిలే, దీనికి బుద్ధి ఉండాలి కదా. నీ మనసు ఎంత సున్నితమో దానికి తెలుసు. అంత సున్నితమైన నీ మనసుతో అది ఆడుకుంటుందా? అది పెళ్లి చేసుకోమను ఎవరినో ఒకడిని, కానీ నీ హస్బెండ్ని పెళ్లి చేసుకోవడం ఏమిటి అంది కోపంగా నీలిమ. నోరు ముయ్, అతను ఇంకా నా హస్బెండ్ అంటున్నావేమిటి? ఆ స్థానం ఎప్పుడో నా మనసులో నుండి తీసేస్తాను. అది చేసుకొని నీకెందుకు మధ్యలో బాధ, నాకు లేని బాధ అంతే. చూడు అను, నా కళ్ళల్లో చూసి చెప్పు, నువ్వు బాధపడటం లేదు, నువ్వు బాధపడటం లేదా చెప్పు అని అంది. గబాల్న రెండు చేతుల మధ్య ముఖం పెట్టుకొని గొల్లున ఏడ్చింది అనూష. కంగారుగా అనూష వైపు చూసి, ప్లీజ్ అను, నేను కోపంలో పిచ్చి పిచ్చిగా మాట్లాడాను. నువ్వు ఇలా ఏడిస్తే నేను చూడలేనే. నా కోపం అంతా ఇద్దరికీ బుద్ధి రావాలని, అంతకు మించి ఏం లేదు. ప్లీజ్ అను, రిలాక్స్ రిలాక్స్ కావే అని అంది చెయ్యి పట్టుకొని కుదుపుతూ నీలిమ. అమ్మగారు ఇదిగోండి శ్రీరామ్ బాబు ఇచ్చిన కవరు. అమ్మగారు పోని ఒక్కసారి ఆ ఉత్తరం తీసి చదవండి, ఆ బాబు ఏం రాశాడో. నా మాట వినండి అమ్మగారు, మనం కళ్ళతో చూసినవేవి నమ్మకూడదు అమ్మగారు అని అనగానే కోపంతో ఊగిపోయింది అనూష. చూడు, ఈ కవర్ చూడు, అతను పెళ్లి చేసుకుంటున్నాడు, అర్థమైందా? అతను పెళ్ళికి రెడీ అయిపోతున్నాడు, పెళ్లి కొడుకు అవుతున్నాడు. నా జీవితాన్ని కాలరాసి హ్యాపీగా ఇంకో పెళ్లి చేసుకుంటున్నాడు. అతనికి అలా పెళ్ళిళ్ళు చేసుకోవడం అలవాటు. ముందేమో ఒక కొడుకున్నాడు, తర్వాత ఏమో నేను, ఇప్పుడు వినోదిని చేసుకుంటున్నాడు. ఇంకా చెప్పు, ఆ ఉత్తరం చదవమంటావా అని కోపంగా గట్టిగా అరిచింది అనూష. ఆశ్చర్యపోయి శిలాప్రతిమలా నోరు తెల్లబెట్టి అలా ఉండిపోయింది చిట్టమ్మ. అప్పటికే లాయర్ విశ్వనాథం గారు గబగబా అడుగులు వేసుకుంటూ వచ్చి, అమ్మ I'm very sorry, Madhusudan Rao గారు ఇలా చనిపోవడం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది.
మధుసూదన్ రావు గారు ఎంత మంచి మనిషి అమ్మా, ఎంత గొప్ప వ్యక్తి. ఆయన ఇలా చనిపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది అని.
మీ ప్రాపర్టీస్ తాలూకా ఫైల్స్ అమ్మ ఇవన్నీ చాలా వివరంగా రాశారు ఆయన. అంతేకాదమ్మా, నాకు అర్థం కానిది ఒక్కటే ఇందులో ఉంది. ఆయన ఆస్తిలో రాజా అంట మనవడన్నారు. ఆ అబ్బాయి కూడా ఒక వాటా రాశారు. నాకు తెలియని మనవడు ఎవరో నాకైతే అర్థం కాలేదు. ఆ మాటే అడగబోయానమ్మా, దేవుడిచ్చిన మనవడండి అని నవ్వారు. సరే, ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదా ఈ వీలునామా అంతా రాశారు, అందుకని నేను ఇంకా ఆయన్ని ఏ ప్రశ్నలు వేయలేదు. అది కాకుండా అని అంటూ ఉండగానే కంగారుగా అంది అనూష. ఏంటండి లాయర్ గారు మీరు చెప్తున్నది? మా డాడీ రాజా అన్న బాబుకి ఆస్తిలో వాటా రాశారా అంటే డాడీకి రాజా తెలుసా అంది ఆశ్చర్యంగా. చిన్నగా నవ్వి, అదేంటమ్మా ఆయనకు రాజా తెలియకుండా ఎలా అవుతుంది? అందుకే కదా నాకు దేవుడిచ్చిన మనవడు అని వాటా రాశారు. అందులోకి తక్కువేం రాయలేదమ్మా, ఆ అబ్బాయికి బాగానే రాశారు. నేను కూడా ఆయనకున్న ఆస్తుల్లో అది ఏమంత ఎక్కువ కాదులే, అయినా నేనెవరినమ్మా ప్రశ్నించడానికి అని అన్నారు. కంగారుగా నీలిమా వైపు చూసింది. నీలిమా అంతకన్నా కంగారుగా అనూష వైపు చూసింది. అమ్మా, నేను ఒక మాట మీకు చెప్పడం మర్చిపోయాను. ఆ రోజు నేను నాన్నగారు పిలిచినప్పుడు వచ్చానమ్మా. ఆయన ఒక మాట అన్నారు. నా ఫ్రెండ్ అండి, నా ప్రాణ స్నేహితుడు ఫనీ, అతను అకస్మాత్తుగా చనిపోయాడు. నిజం చెప్పాలంటే నాకన్నా 10 ఏళ్ళు చిన్నవాడు. ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందట. హాస్పిటల్కి తీసుకువెళ్ళే లోగానే ఆయన చనిపోయాడు. ఆ వార్త విన్నాక నేను మనిషిని కాలేకపోయాను. నేను ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. నేను చిన్న పొరపాటు చేశాను. నేను కూడా ఫనీలాగా అర్ధాంతరంగా చనిపోతే నా కూతురికి చాలా పెద్ద సమస్య ఏర్పడుతుంది. ఆ సమస్యతో తను చాలా బాధపడవలసి వస్తుంది. అందుకనే నేను ఆరోగ్యంగా ఉండగానే వీలునామా రాస్తున్నాను అని అన్నారు. నాకు మధుసూదన్ రావు గారు చెబుతున్నది ఏది అర్థం కాలేదు. అదేంటి సార్, మీ ఫ్రెండ్ ఎవరో చనిపోతే మీరెందుకు కంగారు పడుతున్నారు? మీ ఆస్తంతా తనకు కాకపోతే మరెవరికి? అయినా మీరెందుకు అలా బాధపడుతున్నారు అని అన్నాను. చెప్పాను కదండి, ఎవరు ఎప్పుడు పోతామో ఎవరికి తెలియని రోజులు, నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా అని అన్నారు. సరే సార్ అని చెప్పి నేను ఆయన చెప్పినట్లే ప్రాపర్టీస్ అన్నీ వ్రాసానమ్మా. ఆ ప్రాపర్టీస్లో చెప్పడం మర్చిపోయాను, మీతో సమానంగా తన అల్లుడికి కూడా ఆస్తిలో వాటా రాశారమ్మా. అప్పుడు కూడా నేను ఆయనతో అన్నాను, అదేంటి సార్ కూతురుతో సమానంగా అల్లుడికి రాస్తున్నారని. చిన్నగా నవ్వారు ఆయన. నాకు కూతురెంతో అల్లుడు కూడా అంతే. మీకు ఇప్పుడేం చెప్పలేనండి, నా అల్లుడు బంగారం అన్నారు. నేను మారు మాట్లాడకుండా ప్రాపర్టీస్ అన్నీ ఆయన చెప్పినట్లే రాశానమ్మా. ఇక్కడ నేను ఒక విషయం మీకు ముఖ్యంగా చెప్పాలి.
నేను ఈ వర్క్ పూర్తయిన మర్నాడు అనుకోకుండా నా కొడుకు నాకు ఏరోప్లేన్ టికెట్స్ రాను పోను తీసి నన్ను రమ్మని ఇన్వైట్ చేశాడు. ఎందుకంటే మా కోడలు డెలివరీ టైము, అందుకనే నేను వెంటనే వెళ్ళవలసి వచ్చింది. అక్కడ అంతా బాగానే జరుగుతుంది, తర్వాత ఎప్పుడో మా అమ్మాయి దగ్గరికి వెళదాంలే అనుకున్నాను. కానీ
మా అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యిందని అర్జెంటుగా రమ్మని మా అల్లుడు గారు ఆస్ట్రేలియా నుండి ఫోన్ చేశారు. అక్కడి నుంచి హడావుడిగా మా అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయాము.
అంతా మీకెందుకు నేను చెబుతున్నానంటే, నాన్నగారు ఒక మాట నాతో అన్నారు. మా అమ్మాయి అల్లుడు గారు హనీమూన్కి వెళ్ళారు, వాళ్ళు వచ్చేటప్పటికి నేను బాగానే ఉంటాను, కానీ చెప్పాను కదండి, నా భయం నాకుంది. ఒకవేళ నేను బ్రతికి ఉంటే పర్వాలేదు, ఆ దేవుడికి ధన్యవాదాలు చెప్పుకొని నా కూతురు అల్లుడితో పిల్లా పాపలతో హాయిగా టైం స్పెండ్ చేస్తాను. అలా కాకుండా నేను అర్ధాంతరంగా వాళ్ళు వచ్చేలోగా ఏమైనా అయిపోయాను అనుకోండి, అప్పుడు చాలా సమస్యలు వస్తాయి. అందుకనే నేను ఈ ఉత్తరంలో అన్నీ వివరంగా రాసి సీల్ చేసి మీకు ఇస్తున్నాను. మీరు ఎంత మాత్రం అశ్రద్ధ చేయొద్దు, సరేనా అని అన్నారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అదేంటి సార్, మీరు ఆరోగ్యంగా ఉన్నారు, మీకు ఎందుకు అసలు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి? మీరు నూరేళ్ళు బ్రతుకుతారు సార్ అని అన్నాను. చిన్నగా నవ్వారు ఆయన. ప్రతి మనిషికి నూరేళ్ళు బ్రతకాలనే ఉంటుంది. ఎందుకంటే బ్రతుకంటే ప్రతి ఒక్కరికి తీపే. కానీ ఎంతోమంది చనిపోతుంటారు, అర్ధాంతరంగా పోతుంటారు. అలాంటప్పుడు నేను కూడా భయపడాలి కదా. చెప్పాను కదండి, నేను చనిపోతే నా కూతురికి, నా బంగారు తల్లికి నా చావు పెద్ద సమస్య కావచ్చు. నేను పోయినా ఆ సమస్య కాకూడదనే ఈ కవరులో అన్ని వివరంగా రాశాను. మీరు వెంటనే వచ్చి ఈ కవరు నా కూతురికి ఇవ్వండి, అశ్రద్ధ చెయ్యరు కదా అని అన్నారు. కానీ నేను చాలా ఆలస్యంగా ఇక్కడికి వస్తున్నానమ్మా, పరిస్థితి అలా నన్ను చేసింది, నన్ను మీరు అన్యదా భావించకండి. ఇంతకీ నాకు తెలియక అడుగుతాను, సార్ చనిపోతే మీకు సమస్య అన్నారు, అదేంటమ్మా అన్నాడు లాయర్ విశ్వనాథం గారు. ఒక్క నిమిషం షాక్ అయి అలా చూస్తూ ఉండిపోయింది. ఏంటమ్మా అలా చూస్తున్నారు?
నాన్నగారు చనిపోయింది తమరికి గుర్తొచ్చి బాధపడుతున్నారా? అలా బాధపడితే ఆయన మనసు శాంతించదమ్మా. మనం ఎప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మనకిష్టమైన వాళ్ళు మన వాళ్ళు చనిపోతే వాళ్ళని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ మనం ఉండకూడదు. కానీ వాళ్ళతో మనం గడిపిన క్షణాలు గుర్తు తెచ్చుకొని సంతోషపడాలి. అలా అయితేనే ఈ భూమి మీద మనం బ్రతకగలం అన్నారు లాయర్ విశ్వనాథం. నోటిలో నుండి మాట రాక పిచ్చిదానిలాగా చూడసాగింది. మరి నేను వస్తానమ్మా అని లాయర్ విశ్వనాథం అనగానే కబాల్న సోఫాలోంచి లేచి పిచ్చిదానిలాగా చూస్తూ
రెండు చేతులు జోడించింది అనూష. విశ్వనాథం గారు వెళ్ళగానే గబాల్న సోఫాలో కూలబడి ఆ కవరు చేతిలోకి తీసుకుంది.
ఏమిటాను ఇదంతా? అంకుల్కి రాజా గురించి తెలియడం ఏమిటి? రాజాకి ఆస్తిలో వాటా రాయడం ఏమిటి? నాకేం అర్థం కావడం లేదు అని అంది కంగారుగా నీలిమ. లేదు నీలు, డాడీకి ఆ రాజా గురించి తెలుసు, శ్రీరామ్ గురించి కూడా పూర్తిగా తెలుసు అనుకుంటాను. ఏదో ఉంది నీలు, లేకపోతే బిడ్డ తండ్రిని నాకిచ్చి ఎందుకు పెళ్లి చేస్తారు అని అనూష బాధపడుతూ ఉండగా, అసలు ఆ కవరు విప్పి చూడు, అందులో ఏముందో. నేను అనుకోవడం ఈ శ్రీరామ్ మీ డాడీని బుట్టలో వేసుకున్నాడు, పాపం ఆయన బుట్టలో పడిపోయారు. శ్రీరామ్ బాగా నచ్చేసి రెండో పెళ్లివాడైనా సరే శ్రీరామే నీకు భర్త కావాలని మీ డాడీ డిసైడ్ చేశారు అంతే అను అని అంది నీలిమ. నోరు మొయ్యి, ప్రతిదీ భూతద్దంలో చూసి చెప్తా, అసలు ఇందులో ఏముందో తెలుసుకోవాలి ముందు. అంతేకాదు కళ్ళకు కట్టినట్లు నాన్నగారు కవరు రాసి ఇచ్చారంటున్నా, నువ్వు ఇంకా ఏవేవో ఊహిస్తున్నావు. నీలు, ఒక్కొక్కసారి మన అంచనాలన్నీ తప్పు అవుతాయి. నాకెందుకో డాడీకి తెలుసు అని అంటే ఏదో ఉందనిపిస్తుంది, అది ఏమిటో తెలుసుకోవాలి అని గబగబా కవర్లోంచి లెటర్ తీసి చదవసాగింది అనూష.